ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం వచ్చేసి 1 July 2024కి సంబంధించిన పేపర్ అనాలిసిస్ అయితే చూద్దాం. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వాటన్నింటి గురించి కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మనం ఎక్కువగా సోది చెప్పుకోకుండా మనకు కావాల్సిన మ్యాటర్ మనం డిస్కషన్ చేసుకుంటూ మన నాలెడ్జ్ని పెంచుకుంటూ పోదాం. సో ఈరోజు July 1 కాబట్టి ఈరోజు మనకి కొత్త న్యాయ చట్టాలు కూడా ఇంప్లిమెంటేషన్ ఈ రోజు నుండే స్టార్ట్ అవుతుంది. సో వాటి గురించి కూడా ఇందులో నేను ఇచ్చాను. వీలైనంత వరకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే నా వంతు ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ ఇంకా మీరు డెప్త్గా తెలుసుకోవాలనుకుంటే ఈరోజు పేపర్లో చాలా వరకు చాలా పేపర్స్ కవర్ చేసాయి, ఒకసారి చూడండి. అందులో ప్రధానంగా మీరు ఏబిఎన్ కానీ ఆంధ్రప్రభ కానీ చూస్తే నెక్స్ట్ మీకు క్లారిటీ వస్తుంది. లేదు పై పైన చదువుకోవాలంటే నమస్తే తెలంగాణ కానీ ఈనాడు కానీ చూడండి. కొంచెం డెప్త్గా వెళ్దాం అనుకుంటే ఏబిఎన్ కానీ ఆంధ్రప్రభ కానీ న్యూస్ పేపర్లు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి కొత్త న్యాయ చట్టాల కోసం అయితే. అయితే ఈరోజు మనం చూసుకున్నట్టయితే దేశంలోనే 1,04,561 రకాల జంతు జాతులు ఉన్నాయంట. సో దాని గురించి చూద్దాము. భారతదేశ సమగ్ర జంతుజాల పట్టికను విడుదల చేశారండి. ప్రపంచంలోనే తొలిసారట ఇలా రిలీజ్ చేయడము. ఈ విషయాన్ని కేంద్ర పర్యావరణ మంత్రి అయితే మనకు చెప్పడం జరిగింది. కేంద్ర పర్యావరణ మంత్రి ఇంతకుముందు ఆయనే ఉండేవారు, ఇప్పుడు కూడా ఆయన్నే ఆ ప్లేస్లో పెట్టడం జరిగింది, Bhupender Yadav. Okay, so zoological survey of India స్థాపించి 109 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా దేశంలో సమగ్ర జంతుజాలం పట్టికను రూపొందించినట్లుగా కేంద్ర పర్యావరణ మంత్రి భూపేందర్ యాదవ్ అనౌన్స్ చేశారండి. వర్గీకరణ శాస్త్రవేత్తలకు, పరిశోధకులకు, విద్యావేత్తలకు ఇది చాలా యూజ్ అవుద్దండి. ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్ది. మనకు కూడా ఆ జంతు జాతుల యొక్క డేటాను మనం ఎప్పటికప్పుడు, అంటే జంతు జాతుల డేటా, మన దేశంలో జంతు జాతుల యొక్క వివరాలను తెలుసుకోవడానికి మనకి ఈ డేటా యూజ్ అవుద్దండి. సో అదేవిధంగా పరిశోధనలు చేసే వాళ్ళకి, వాటి మీద స్టడీస్ చేసే వాళ్ళకి అండ్ సైంటిస్టులకు కూడా ఈ యొక్క డేటా చాలా చాలా యూస్ఫుల్ అండి. అయితే ఇలా పర్టికులర్గా జంతువుల మీద, జంతు జాతుల మీద, ఒక దేశానికి సంబంధించిన జంతు జాతుల మీద ఒక పట్టికను తయారు చేయడం, ఒక టేబుల్ని తయారు చేయడము ప్రపంచంలోనే ఫస్ట్ టైం అంటే ఇది. అది కూడా గుర్తుపెట్టుకోండి, మన ఇండియాలోనే చేశారు అది. సో కోల్కతాలో భారతదేశ జంతుజాల చెక్ లిస్ట్ పోర్టల్ను ఆయన ప్రారంభించారు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ఫ్యూచర్ ఎగ్జామ్స్లో వస్తుంది. ఆయన ఈ ఒక పోర్టల్ కూడా లాంచ్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశంలో మొత్తం 1,04,561 రకాల జంతుజాతులు ఉన్నట్లు గుర్తించారు. అండ్ స్థానికంగా కనబడే జంతుజాలంతో పాటు అంతరించిపోయే షెడ్యూల్డ్ జాతుల పట్టికను ఈ జాబితాలో చేర్చారు. జీవ వైవిధ్య పరిరక్షణలో భారతదేశం ముందంజలో ఉందని కూడా చెప్పారు ఆయన. సో అండ్ మోదీ గారు థర్డ్ టర్మ్ కూడా మోదీ అవ్వడం, ప్రధాని అవ్వడం, ఏక్ పేడ్ మాకే నామ్ అంటే అమ్మ పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని కూడా వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు అనమాట. సో దీని ద్వారా ఏంటంటే మెయిన్గా ప్రతి ఆఫీసుల్లో, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ, నెక్స్ట్ వచ్చేసి ఆ రోడ్లు ఇరువైపులు కానీ మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా వాళ్ళు తీర్చిదిద్దబోతున్నారు. ఎందుకంటే సో మనకి అందరికీ తెలుసు మొక్కలు అనేవి ఎంత ఇంపార్టెంటో. కానీ ఈ రోజుల్లో అదే కేంద్ర ప్రభుత్వము రోడ్లు వేయడం కోసమని, అదానికోసమని అటవీ భూమిని కూడా రోడ్లు రహదారులు వేసి అటవులను అయితే నరికేస్తుంది. అయితే వేరొక ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి అలా చేస్తున్నారు. అలా చేయకుండా ఉండొచ్చు కదని మనం చెప్పుకుంటాం. కానీ మనకి నగరీకరణం అనేది అభివృద్ధి చెందుతుంది, జనాభా పెరుగుతుంది. మనం ఏం చేస్తాం, ఇప్పటికే ట్రాఫిక్లో అరగంట ఉండడానికి ఇబ్బంది పడుతున్నాం. అలాంటిది ఇలా జరిగితే ఇంకా దారుణంగా ఉంటుందన్నమాట. కాబట్టి వాటిని అన్నింటినీ మనము తగ్గించుకోవాలంటే మనం ఇప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టుగా మనము రోడ్ మ్యాప్ అనేది ఉండాలి. కాబట్టి తప్పక వేరే ఆల్టర్నేటివ్ లేక అడవుల నుండి రోడ్లు వేస్తున్నారు. కానీ మరి మిగతా భూముల్లో ఆ స్థాయిలో మొక్కలను ఎన్ని మొక్కలు అయితే నరకగలుగుతున్నామో అన్ని మొక్కలను మనం ఎక్కడైతే ఖాళీ ప్రదేశాలు ఉన్నాయో అక్కడ నాటగలగాలి, పెంచగలగాలి. లేదంటే ఫ్యూచర్లో ఇంకా చాలా కాన్సిక్వెన్సెస్ని మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్, స్వదేశీ చిప్పుతో ఆర్మీ కోసం మొబైల్ బేస్ స్టేషన్ దేశంలో ఇదే ఫస్ట్ టైం. నేను ఫస్ట్ పెట్టిన ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అండి, వీటిని మీరు అస్సలు మిస్ చేయకుండా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. స్వదేశీ చిప్పుతో అంటే మన దేశంలోనే తయారు చేయబడిన ఒక చిప్పుతో ఆర్మీ కోసం ఒక మొబైల్ బేస్ స్టేషన్ అయితే తయారు చేశారు. ఇది మన ఇండియాలో అంటే మన దేశంలో ఇదే ఫస్ట్ టైం ఇలాగా 4G చిప్ను తయారు చేసిన బెంగళూరు సంస్థ సిగ్నల్ చిప్ అండి ఆ సంస్థ పేరు. పూర్తి స్వదేశీ సాంకేతికత పరిజ్ఞానంతో ఇండియాలోనే అభివృద్ధి చేసిన సెమీ కండక్టర్ చిప్ సాయంతో భారత సైన్యం కోసం 4G mobile communication base స్టేషన్ను ఏర్పాటు చేశారు. బెంగళూరుకు చెందిన సిగ్నల్ చిప్ అనే కంపెనీ ఈ చిప్ను తయారు చేసింది. ఇండియాలో స్వదేశీ టెక్నాలజీతో తయారు చేసిన ఫస్ట్ 4G chip అట ఇదే, గుర్తుపెట్టుకోండి. ఈ చిప్తో సహ్యాద్రి పేరుతో వైర్లెస్ కమ్యూనికేషన్లో కీలకమైన నెట్వర్క్ ఇన్ బాక్స్, దీనే NIB అంటారు, దాన్ని తయారు చేయొచ్చు. ఆ NIBలను భారత సైన్యం బిడ్డింగ్ ద్వారా సిగ్నల్ ట్రాన్ అనే సంస్థ నుంచి తీసుకుంది. ఆర్మీకి మొత్తం 20 సహ్యాద్రి నెట్వర్క్ బాక్సులు ఉన్నాయన్నమాట సరఫరా చేసింది ఈ కంపెనీ. సిగ్నల్ చిప్ కంపెనీని కూడా ఈయనే 2010లో స్టార్ట్ చేశారు. ఎవరు? హిమాన్షు కాన్సిస్. 4G 5G నెట్వర్క్ల కోసం సిగ్నల్ చిప్ సంస్థ చిప్పులను తయారు చేసింది. పూర్తి స్వదేశీ టెక్నాలజీతో చిప్పులు తయారు చేయడం ఇండియాలో ఇదే ఫస్ట్ టైం. ఆర్మీలో సంక్లిష్టమైన కమ్యూనికేషన్ వ్యవస్థ కోసం స్వదేశీ చిప్పునైతే ఉపయోగించడంతో భద్రతా పరంగా ఎంతో మేలు జరుగుతుంది. అంటే వేరే దేశాల యొక్క చిప్పులు వాడడం వల్ల వాటిని హ్యాక్ చేసే అవకాశాలు ఉంటాయి, లేదా దాన్ని మిస్కమ్యూనికేషన్ చేసే అవకాశాలు ఉంటాయి. కానీ మన దేశంలోనే తయారవడం ద్వారా పూర్తి భద్రత ఉంటుంది మనకి.
7 కిలోల బరువు ఉండే సహ్యాద్రి నెట్వర్క్ ఇన్ బాక్స్ వ్యవస్థ అత్యంత నాణ్యమైన వైర్లెస్ కమ్యూనికేషన్ అందిస్తుంది. ఇండియాలో ఇప్పుడు ఏర్పాటు చేసిన మెజారిటీ బేస్ స్టేషన్లు ఇండియాలో తయారు చేసినవి కాదు. కొన్ని ఇక్కడ తయారైనా కూడా వాటిల్లో ఉపయోగించిన చిప్పులు మాత్రం వేరే దేశాల నుండి ఇంపోర్ట్ చేసుకునేవని గుర్తుపెట్టుకోవాలి. Mobile base station nothing but అండి. సో మనం ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఒక ఆర్మీ బేస్ ఉంటుంది, లేదా కొన్ని ఆర్మీ బేస్లకంటూ ప్రత్యేకంగా అక్కడున్న ఒక రీజనల్ పార్ట్ అయితే ఉంటుంది ఈ అడవుల్లోనే ఎక్కడో. అక్కడి నుండి మిగతా వాళ్ళకి కమ్యూనికేషన్ చేయడానికి ఈ యొక్క 4G mobile base station అంటే దీన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళి పెట్టుకునేలాగా ఇది అంటే మనం ఇతర డైరెక్ట్గా మనము ఎక్కడో కొండల్లోనో ఎక్కడో ఉండి డైరెక్ట్గా సో వాళ్ళతో కమ్యూనికేట్ అయ్యి అక్కడుండే మనం కార్యకలాపాలు చేయడానికి కమ్యూనికేషన్ పరంగా ఈ మొబైల్ బేస్ స్టేషన్ అనేది యూజ్ అవుతుందన్నమాట మెయిన్ ఆర్మీ సిబ్బందికి వీళ్ళకి. సో దాన్ని బేస్ చేసుకొని దాంట్లో వాడే ఏదైతే ఆ చిప్ ఉంటుందో సో ఆ చిప్ను స్వదేశంగా తయారు చేయడం ఇదే ఫస్ట్ టైం అని మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, నేటి నుంచి అమల్లోకి కొత్త క్రిమినల్ చట్టాలు మనందరికీ తెలుసు. సో ఇప్పుడు కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం కాకుండా ఇప్పుడున్న ప్రభుత్వమే లాస్ట్ టైము ఏదైతే క్రిమినల్ చట్టాలు ఉన్నాయో, సో ఇండియన్ పీనల్ కోడ్ కానీ, నెక్స్ట్ ఇండియన్ క్రిమినల్ ఏవైతే లాస్ ఉన్నాయో వాటన్నింటిని కూడా మార్పులు చేసింది. ఆ మార్పులు చేసిన వాటికి పేర్లు కూడా సో కొంతవరకు భిన్నంగా పెట్టడం కూడా జరిగింది. దాని గురించి అప్పుడే మనం డిస్కషన్ చేసాం, నేను ఆల్రెడీ దాని గురించి చెప్పాను. అయితే ఇప్పుడు ఈ రోజు నుండి అమల్లోకి రాబోతున్నాయి అన్నమాట ఇవన్నీ. అయితే ఏంటి, సో ప్రత్యేకంగా భారత న్యాయ సంహిత బిఎన్ఎస్ అంటే భారత నాగరిక సురక్షా సంహిత్ బిఎన్ఎస్ఎస్, భారత సాక్ష్య అధినియం బిఎస్ఏ. ఇవి గుర్తుపెట్టుకోవడానికి చాలా కష్టం. షార్ట్ ఫామ్స్ అయితే గుర్తుపెట్టుకోవచ్చు కానీ వాటి పేర్లను గుర్తుపెట్టుకోవడం కష్టం. కాబట్టి కొంతవరకు మీరు ప్రాక్టీస్ చేయగలిగితే గుర్తుంటాయి. చాలా ఇంపార్టెంట్. అస్సలు మీరు ఇవి ఎందుకో అనుకొని పట్టించుకోకుండా మానొద్దు. ఎందుకంటే ఇక మీదట మీకు ఎగ్జామ్స్లో ఇండియన్ పీనల్ కోడ్ అని ఇంకా రాదు, ఇవే పేర్లతో వస్తాయి. వాటి గురించి ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి చిన్న ఇంట్రడక్షన్ చూసి తర్వాత మనం మాట్లాడదాం. సో కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన 3 క్రిమినల్ చట్టాలు నేటి నుంచి అమల్లోకి వచ్చాయి. బ్రిటిష్ కాలం నాటి నిబంధనల్ని పక్కన పెట్టి ఈ చట్టాల్లో కొత్త రూల్స్ చేర్చడం జరిగింది. 0 FIR నుంచి ఆన్లైన్ ఫిర్యాదుల వరకు అనేక మార్పులు చేశారంట. ఎలక్ట్రానిక్ రూపంలో సమాన్లు, దారుణమైన నేరాలకు సంబంధించిన నేరం జరిగిన ప్రదేశాన్ని తప్పనిసరిగా వీడియో చిత్రీకరించడం, ఇలాంటివన్నీ కూడా చేయాలి. న్యాయ వ్యవస్థపై విశ్వాసాన్ని పెంపొందించడం, వేగంగా కేసులను సాల్వ్ చేయడం, బ్రిటిష్ కాలం నాటి ఐపీసీ, సిఆర్పిసి, ఐఈఏ చట్టాల స్థానంలో భారతీయ న్యాయ సంహిత 2023, భారతీయ నాగరిక సురక్ష సంహిత 2023, భారతీయ సాక్ష్య అధినియం 2023 పేరుతో కొత్త 3 చట్టాలను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది.
గుర్తుపెట్టుకోండి. వేటిల్లో వీటిని తీసుకొచ్చారు? ఐపీసీ అండ్ సిఆర్పిసి, ఐఈఏ ఈ యొక్క చట్టాల పేరులో ఈ మూడింటిని కూడా బిల్డ్ చేయడం జరిగిందనే అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో కొత్త చట్టాల అమలుకు సంబంధించి ఆల్రెడీ కసరత్తు స్టార్ట్ అయిపోయింది. ప్రభుత్వం వివిధ కేంద్ర మంత్రిత్వ శాఖలు, రాష్ట్ర అండ్ కేంద్రపాలిత ప్రధాన కార్యదర్శులు, పోలీసు ఉన్నతాధికారులతో సమావేశాలు కూడా నిర్వహించిందండి. ఓకేనా? బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా 2024-25 విద్యా సంవత్సరం నుండి కొత్త చట్టాలను విశ్వవిద్యాలయాలు, న్యాయ విద్యా కేంద్రాల పాఠ్యాంశాల్లో చేర్చాలి. అంటే వెంటనే నెక్స్ట్ ఇప్పుడు రాబోయే ఏదైతే లా చదివే స్టూడెంట్లు ఉంటారో వాళ్ళకు కూడా వీటి ఇంప్లిమెంటేషన్ అనేది ఇప్పటి నుండే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా వాళ్ళ ఐపీసీ, సిఆర్పిసి, ఐఈఏ అనే చట్టాల గురించి చదవడం వల్ల ఎలాంటి ఉపయోగము లేదు అనే అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కోర్టుల్లో కూడా నెక్స్ట్ వీటి నుంచే మనము మాట్లాడాల్సి ఉంటుంది. లాయర్స్ కూడా వీటిని అప్గ్రేడ్ అవుతూ ఉంటారు. మనం కూడా అప్గ్రేడ్ అవ్వాలి స్టూడెంట్స్గా మన ఎగ్జామ్స్లో వీటి గురించి అడుగుతాడు కాబట్టి. సో వీటి మీద పబ్లిక్స్కి ప్రచారాలు కూడా జరుగుతాయి. ఫ్యూచర్లో పోస్టులు కూడా వేస్తారు వీటి గురించి పూర్తి స్థాయిలో అందరికీ అర్థమయ్యేలా. సో వీటిని ఇంప్లిమెంటేషన్ చేస్తామని ప్రభుత్వం చెప్తోంది. అయితే మనం భారత న్యాయ సంహిత గురించి తెలుసుకుందాము. నేరానికి విస్తృత నిర్వచనం ఇచ్చారు. నేరానికి అసలు విస్తృత నిర్వచనం ఈ కొత్త దాంట్లో ఇచ్చారట. వ్యవస్థీకృత నేరాలు, ఉగ్రవాద చర్యలతో పాటు హిట్ అండ్ రన్, మూకదాడి, ఫేక్ వార్తలను ప్రచురించడాన్ని నేరాలుగా పేర్కొన్నారు. పిల్లలను నేరాలకు వినియోగించడం, మహిళలను వ్యభిచార వృత్తిలో దింపడం, గొలుసు దొంగతనం, విదేశాల్లో నేరాలను ప్రోత్సహించడము, భారత సార్వభౌమత్వాన్ని, సమగ్రతను, ఐక్యతను దెబ్బతీసే చర్యలకు పాల్పడటం తదితరాలను నేరాలుగా పేర్కొన్నారు. ఫేక్ న్యూస్, మీరు ఒక వ్యక్తి మీద తప్పుడు సమాచారాన్ని అందించినా, ఒక వ్యవస్థ మీద తప్పుడు సమాచారం అందించినా ఇక మీదట అది ఒక నేరంగా పరిగణిస్తారు. ఓకేనా? కొత్తగా 20 నేరాలు జాబితాలో చేర్చారండి. వాటిలో ఇవి కూడా, అంటే లైక్ మహిళలను వ్యభిచారంలోకి దింపడం కూడా ఒక క్రైమే, గొలుసు దొంగతనం కూడా ఒక క్రైమే, ఫేక్ వార్తలను ప్రచురించడం కూడా క్రైమే, అది పిల్లల్ని నేరాలకు వాడడం కూడా క్రైమే అని క్లారిటీగా చెప్పేశారు. కొత్తగా ఐపీసీలో 19 నిబంధనలను రద్దు చేశారు. 33 నేరాలకు జైలు శిక్షను పెంచారు. 83 నేరాల్లో జరిమానాలు పెంచారు. 23 నేరాల్లో కనీస శిక్ష విధించారు. కొత్తగా 6 నేరాల్లో సామాజిక సేవ, పిల్లలకు నిర్వచనం అనేది ఏంటనేది ఇచ్చారు. జెండర్లో ట్రాన్స్జెండర్కు కూడా ఇందులో స్థానం కల్పించారు. ఓకేనా? సో దాంతోపాటు దస్త్రాలుగా ఎలక్ట్రానిక్ డిజిటల్ రికార్డులకు కూడా గుర్తింపు ఇచ్చారనమాట ఇక మీదట. ఇప్పుడు వరకు చాలామంది ఏమనుకున్నారు, సో ఏంటంటే కొన్ని సినిమాల్లో మనం చూసే ఉంటాం, ఎలా ఆడియో కానీ వీడియో కానీ ఇస్తే దాన్ని మెయిన్ మెయిన్ ప్రూఫ్గా దాన్ని భావించేవారు కాదు. అయితే ఇప్పుడు వాటిని ప్రూఫ్గా భావించే అధికారం అయితే కల్పించింది కొత్త బిఎన్ఎస్ ఏదైతే యాక్ట్లు ఉన్నాయో ఇవి. సో చరస్తీకి విస్తృత నిర్వచనం ఇచ్చారు. మహిళలు పిల్లలపై నేరాలకు కొత్త అధ్యాయం, నేర ప్రయత్నం ప్రేరణ కుట్రకు ప్రత్యేక అధ్యాయం, నేర జాబితా నుంచి ఆత్మహత్య ప్రయత్నం తొలగించారు. అంటే ఆత్మహత్య చేసుకోవడం అనేది, ఆత్మహత్య ప్రయత్నం అనేది నేరం కాదు. నేరాల జాబితాలోకి భిక్షాటన, మానవ అక్రమ రవాణా కూడా నేరమే. 5,000 లోపు దొంగతనాలకు సమాజ సేవ శిక్ష అయితే ఇస్తారు. అంటే సమాజంలోకి వెళ్ళి సేవ చేయాలి. పిచ్చివాడు, అవివేకి, ఈడియట్ వంటి పదాలు అయితే తొలగించారు. So next British India, queen శాంతి కోసం న్యాయం వంటి పదాలు అయితే తొలగించడం జరిగింది. బ్రిటిష్ కానీ క్వీన్ అనే బ్రిటిష్ రిలేటెడ్ పదాలైతే సో ఇందులో వాడరు ఇంకా. అండ్ 14 చోట్ల కోర్ట్ ఆఫ్ జస్టిస్ స్థానంలో కోర్టు అని వాడుక, పిల్లలు అనే పదానికి బిల్లు మొత్తంలో ఏకీకృత నిర్వచనం ఇచ్చారు. 12 చోట్ల డినోట్ స్థానంలో మిన్స్ వాడుకనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ భారత నాగరిక సురక్షా సంహిత అండి, దీన్ని బిఎన్ఎస్ఎస్ అంటారు. 1973 సిఆర్పిసి స్థానంలో భారతీయ నాగరిక సురక్ష సంహిత 2023ని తీసుకొస్తున్నారు. ఇందులో నేరాలకు సంబంధించి దర్యాప్తు, విచారణలతో పాటు తీర్పు వెలువరించడానికి స్పష్టమైన కాలపరిమితి విధించారు. లైంగిక దాడి బాధితులు వాంగ్మూలాన్ని తప్పనిసరిగా వీడియో రికార్డింగ్ చేయాలని పేర్కొన్నారు. నేరాలకు పాల్పడిన వారి ఆస్తులను జప్తు చేయడానికి కొత్త నిబంధన తీసుకొచ్చారండి. చూడండి, మెజిస్ట్రేట్ ఎవరైతే ఉంటారో ఆయన విధించే జరిమానా పెంచారు. నేర అంగీకార పరిధి విస్తరించారు. కొత్త బిల్లులో అత్యాచారం కేసు చేర్చారు. 3 ఏళ్లలోపు శిక్షలు పడే కేసుల్లో అరెస్టుకు సీనియర్ పోలీస్ అధికారులు ముందస్తు అనుమతి తీసుకోవాలి. మొదటి 40 నుంచి 60 రోజుల్లో రిమాండ్లో 15 రోజులు పోలీస్ కస్టడీకి అనుమతి ఇవ్వాలి. అయితే బెయిలుకు ఈ కస్టడీ అడ్డు రాకూడదు. జప్తు, స్వాధీనం వంటి చర్యలను విధి విధానాలను తీర్పు వచ్చే వరకు న్యాయంగా హాజరు కాకపోయినా విచారణకు అవకాశం ఉందండి. దేశమంతటా 0 FIR, electronic FIR అయితే చేయొచ్చు. అండ్ 3 నుంచి 7 ఏళ్లలోపు శిక్షలు పడే కేసుల్లో ప్రాథమిక విచారణకు అనుమతిస్తారు. దర్యాప్తులో ఫారెన్సిక్ సాయానికి అనుమతిస్తారు. తీవ్రమైన నేరాల్లో డిఎస్పి స్థాయి అధికారి అయితే దర్యాప్తు చేయాలి. బెయిలుకు నిర్వచనం మరింత సరళీకృతం చేశారు. మొదటి కేసు నిందితులు సత్వర బెయిలుకు అవకాశం. తొలిసారి నేరం చేసిన వారికి విధించే శిక్షల్లో మినహాయింపులు ఉంటాయి. కేసుల్లో పారదర్శకత, జవాబుదారీతనం, నేరంగా న్యాయం కోసం ఆడియో వీడియో రికార్డులు పరిగణించవచ్చు. జప్తు, శోధన ప్రక్రియలు వీడియో తీసే అవకాశం ఉంటుంది. క్షమాభిక్ష పిటిషన్ విధి విధానాలు కూడా మార్చడం జరిగింది. తప్పుడు కేసుల నుంచి అధికారులు, ప్రజాప్రతినిధులకు రక్షణ అయితే ఇచ్చారు. భారత సాక్ష్య అధినియం చూసుకుంటే దీన్ని ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 1872లో తీసుకొచ్చారంట. అప్పుడు తీసుకొచ్చారు మనకు స్వాతంత్రం రాకముందు. దీని స్థానంలో భారతీయ సాక్ష్య చట్టం 2023 ఇంట్రడ్యూస్ చేశారు. ఎలక్ట్రానిక్ లేదా digital records, emails, server logs, computers, smart phones, laptops, SMS, websites, location evidence, mails, electronic డివైజుల్లో సందేశాలను సాక్ష్యాలుగా పరిగణించాలని నిర్ణయించారు. Case diary, FIR, chargesheet, తీర్పు కాపీలను తప్పనిసరిగా డిజిటలైజ్ చేయాలని నిర్ణయించారు. అలాగే ఎలక్ట్రానిక్ డిజిటల్ రికార్డులు పేపర్ రికార్డులు మాదిరిగానే చట్టపరంగా చెల్లుబాట్లు అవుతాయి. 2 కొత్త సెక్షన్లు, 6 సబ్ సెక్షన్లు కూడా ఇందులో చేర్చారు. 5 వివరాలు జోడించారు, 4 వివరాలు తొలగించారు, 2 నిబంధనలు జోడించారు, 24 నిబంధనలు రద్దు చేశారు. మొత్తంగా 6 సెక్షన్లను తొలగించారు. దస్త్రాల్లో ఎలక్ట్రానిక్ రికార్డులు కూడా చోటుకు దక్కింది. ఎలక్ట్రానిక్ పద్ధతిలో సాక్ష్యం సేకరణ కూడా అనుమతి ఇచ్చారు. లైక్ వీడియో తీయడం, ఆడియో రికార్డ్ చేయడము ఇలాంటివి. సాక్ష్యానికి అసలు సాక్ష్యం అంటే ఏంటో ఒక డెఫినేషన్ ఇచ్చారు ఇందులో. ఎలక్ట్రానిక్ సాక్ష్యాల స్టోరేజీ, కస్టడీ, ప్రసారం అంశాల సమర్థ నిర్వహణ అయితే చేశారు. సెకండరీ సాక్ష్యం నోటి మాటగా లిఖితపూర్వకంగా సేకరించే అవకాశం ఇచ్చారు. సమర్థవంతంగా ఎలక్ట్రానిక్ డిజిటల్ రికార్డులు అయితే నిర్వహించాలని చెప్పారు. భార్యాభర్తల కేసుల్లో కాంపిటెంట్ సాక్ష్యం సేకరణ తీసుకోబోతున్నారు. అండ్ వలస పాలక పదబంధాలు తొలగించారు. అండ్ భాష ఆధునీకరణ, లింగ సున్నితత్వానికి గౌరవం అయితే ఇవ్వడం జరిగింది. ఇది కొత్త న్యాయ చట్టాలు. ఇదంతా మీకు ఏదో కన్ఫ్యూజ్గా ఉండొచ్చు, అందుకే నేను ముందే వీడియోలో ముందే చెప్పాను. మీకు కొన్ని పేపర్స్ రిఫర్ చేశాను, ఆ పేపర్స్ చదవడానికి ప్రయత్నం చేయండి. ఆర్మీ చీఫ్గా ద్వివేది బాధ్యతలు స్వీకరణ. Navy chief Dinesh Tripathi Dwivedi classmates అంట. అంటే నేవీ ఆర్మీ చీఫ్లు క్లాస్మేట్స్ అంట. చరిత్రలో అరుదైన సన్నివేశం అని చెప్పొచ్చు. 5th class నుంచి వీళ్ళిద్దరు కలిసి చదువుకున్న బాల్యమిత్రులు అంట. Army chief, present navy chief. చూద్దాం. లెఫ్టినెంట్ జనరల్ ఉపేంద్ర ద్వివేది భారత ఆర్మీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించారండి. ఈయనే ఆ ద్వివేది గారు. ఓకే. నేషనల్ వార్ మెమోరియల్ వద్ద యుద్ధ అమరవీరులకు నివాళులు అర్పించిన అనంతరం ఆర్మీ చీఫ్గా జనరల్ మనోజ్ పాండే ఆదివారం పదవీ విరమణ చేశారు. ఇంతకుముందు ఎవరు? సో మనోజ్ పాండే. తన తదనంతరం ఆర్మీ చీఫ్ బాధ్యతలను ఉపేంద్ర ద్వివేదికి అప్పగించారండి. 1964 July 1 జన్మించిన లెఫ్టినెంట్ జనరల్ ద్వివేది 1984 డిసెంబర్ 15న ఆర్మీలో జాయిన్ అయ్యారు. తర్వాత వివిధ బాధ్యతల్లో వర్క్ చేశారు. ఇలా ఉండగా ఇండియన్ నేవీకి నాయకత్వం వహిస్తున్న అడ్మిరల్ దినేష్ త్రిపాఠి, ఉపేంద్ర ద్వివేది క్లాస్మేట్స్ అట. వీరిద్దరూ మధ్యప్రదేశ్ రెవానాలోని సైనిక్ స్కూల్లో చదివారు. 5వ తరగతిలో చేరిన వీరు 12వ తరగతి వరకు కలిసే చదువుకున్నారు. చిన్నప్పటి స్నేహితులు నేవీ ఆర్మీ చీఫ్లు రావడం భారత సైనిక దళాలను బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందని అధికారులు అయితే చెప్తున్నారు. భారత సైనిక చరిత్రలో మొదటిసారి ఆర్మీ, నేవీ చీఫ్లు ఒకే పాఠశాలకు చెందిన వారు వచ్చారు. ఇంతటి అరుదైన గౌరవం రెవా స్కూల్కి దక్కుతుందని రక్షణ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి భరత్ భూషణ్ బాబు ఎక్స్ వేదికగా పోస్ట్ చేసి అభినందించడం జరిగింది. సో ఇందులో పెద్ద మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు ఏం లేదు. కానీ ఇక్కడ మన మెయిన్ టార్గెట్ ఏంటి? ఒకటి ఆర్మీ చీఫ్ గురించి, నేవీ చీఫ్ గురించి వాళ్ళు ఏంటి అనేది తెలుసుకున్నాం, అది గుర్తుపెట్టుకోండి వాళ్ళ ప్రొఫైల్ అది.
నెక్స్ట్ సింగరేణి సిఎండికి ట్రీ మ్యాన్ అవార్డు అట. సో గ్రీన్ మ్యాఫుల్ ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చారండి. సింగరేణి సంస్థ సిఎండి ఎన్ బలరాంకు tree man of Telangana award లభించింది. సింగరేణిని పర్యావరణ అనుకూల సంస్థగా మార్చడంతో పాటు స్వయంగా 18,000కు పైగా మొక్కలను నాటి ప్రజల్లో పర్యావరణ స్ఫూర్తిని పెంచినందుకు, తెలంగాణలోని 6 ఎకరాల్లో 35 చిన్న అడవులను, అంటే మినీ ఫారెస్ట్ అంటారు, వాటిని సృష్టించినందుకు ఈ అవార్డుకి అయితే ఆయన ఇవ్వడం జరిగింది. అంతే, ఇంతవరకు గుర్తుపెట్టుకోండి, అంతకుమించి చదవాల్సిన అవసరం ఏం లేదు. ఆయన ఏదైతే పర్టికులర్గా సింగరేణి భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల్లో సుమారు 6 ఎకరాల వరకు, 6 ఎకరం అంటే అది దాన్ని మినీ ఫారెస్ట్ అంటాము. అలాంటి వాటిల్లో దాని ఫోటో కూడా ఉంది, బట్ ఈ పేపర్లో వేయలేదు. మొక్కలు నాటడం జరిగింది, గ్రీన్ని ఎంకరేజ్ చేయడం జరిగింది. అందుకే దానికి అతనికి ట్రీ మ్యాన్ అవార్డు అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చే ఏడాది మార్చి వరకు స్మార్ట్ సిటీ పథకం పొడిగింపు. సో యాక్చువల్గా ఇది కరీంనగర్ అండి. సో కరీంనగర్ డిస్ట్రిక్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన స్మార్ట్ సిటీ స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీమ్ యొక్క గడువును వచ్చే సంవత్సరం మార్చి వరకు కూడా ఎక్స్టెండ్ చేశారటండి. కరీంనగర్ నగరపాలక సంస్థలో 2018లో స్టార్ట్ అయిన ఈ పథకం మొదటి 5 ఏళ్ల పరిమితిలోనే ఇచ్చారు. ఆ తర్వాత ఈ పథకంలో 1000 కోట్ల మేరకు ప్రతిపాదనలో అడ్మినిస్ట్రేషన్ మంజూరు కూడా ఇచ్చింది. కాగా వీటిల్లో ఇప్పటికే 750 కోట్లకు పైగా వసూళ్లు పూర్తయ్యాయి, పనులు పూర్తయ్యాయి. నగరంలో స్మార్ట్ సిటీ కింద మరో 250 కోట్లకు సంబంధించిన పనులు అయితే సో ఇన్కంప్లీట్ ఉన్నాయి. వాటిని కంప్లీట్ చేయాలంటే ఇంకొక టైం కావాలని సో రాష్ట్ర ప్రభుత్వాలు అడగ్గా టైంని అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అంతవరకు గుర్తుపెట్టుకోండి చాలు. సో నెక్స్ట్ ఎంపీ ల్యాడ్స్ ఆన్లైన్లో, సో పోర్టల్ ద్వారానే గుత్తేదారులు ఖాతాలకు నిధులు నెల రోజుల్లో అందుబాటులోకి వచ్చే అవకాశం. సో ఈ సాక్షి అనే ఒక పోర్టల్ని అయితే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వము. ఇది ఎందుకు అంటే చెప్తాను, పార్లమెంటు సభ్యులు నియోజకవర్గ అభివృద్ధి నిధుల పథకం, దీన్ని ఎంపీ ల్యాడ్స్ అంటారు. సో దీని మీద ఖర్చు పెట్టడానికి సంవత్సరానికి ఒక్కొక్క మంత్రికి కేంద్ర ప్రభుత్వం ఎంత అని అమౌంట్ అయితే ఇస్తుంది అనమాట. సో అయితే ఇప్పటివరకు దాన్ని ఎలా వాడుతున్నారు, ఏం వాడుతున్నారు, ఎక్కడెక్కడ వాడుతున్నారు అనేది ఎక్కడ పూర్తి స్థాయిలో అప్డేట్స్ లేవు. కాబట్టి ఇప్పుడు సో దాని యొక్క అప్డేట్ వచ్చేసి ఆఫీసులకు పంపించేవారు, అది మనకు తెలిసేది కాదు. ఇప్పుడు దాన్ని ఆన్లైన్ చేయబోతున్నారు. సో ఏదైనా ప్రాజెక్ట్ చేయబడితే దానికి ఎంత అయింది ఏంటి మొత్తం కథ అంతా కూడా మనం ఈ సాక్షి పోర్టల్ ద్వారా ఆన్లైన్లోనే చెల్లింపులు జరుగుతాయి. మరో నెల రోజుల్లో ఇది అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. కొత్త విధానం అమలు కోసం పాత ఖాతాలన్నింటినీ స్తంభింపజేసి అందులోని నిధులను వెనక్కి తీసుకుంటున్నారు. నియోజకవర్గ పరిధిలో మౌలిక వసతుల కల్పన కోసం ప్రతి లోక్సభ సభ్యుడికి members of parliament local area development scheme, దీన్ని ఎంపీలాడ్స్ అంటారు. ఈ స్కీమ్ ఫుల్ ఫామ్ మీరు గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. దీని కింద సంవత్సరానికి 5 లక్షల కోట్లను విడుదల వారీగా కేటాయిస్తున్న విషయం తెలుసు. ఈ బిల్లుల చెల్లింపుల్లో మధ్యవర్తుల ప్రమేయాన్ని ఆపడం కోసం కేంద్రం 6 నెలల కిందట ప్రయోగాత్మకంగా ఈ సాక్షి పోర్టల్ స్టార్ట్ చేసింది. ఈ విధానంలో ఎంపీ స్వయంగా పోర్టల్లో లాగిన్ కావాల్సి ఉంటుంది. ఇందుకోసం ప్రతి ఎంపీకి ప్రత్యేక పాస్వర్డ్ ఇస్తారు. నిధులు, విధి విధానాలు, వివరాలు పోర్టల్లో ఉంటాయి. పనుల వివరాలను ఆన్లైన్లోనే పొందుపరిచి సిపిఓ కార్యాలయానికి పంపించాల్సి ఉంటుంది. అక్కడి నుంచి పని మంజూరు చేస్తూ నోడల్ ఏజెన్సీకి పంపిస్తారు. పని చేపట్టాక గుత్తేదారుల వివరాలను ఏజెన్సీ ఆన్లైన్లో నిక్షిప్తం చేస్తుంది. దాని తర్వాత ఎంపీ ల్యాడ్స్ వివరాలు పర్యవేక్షించి ఢిల్లీలో కేంద్ర గణాంక కార్యాలయం నుంచి నేరుగా గుత్తేదారు ఖాతాలో నిధులైతే వేస్తారు. ఈ విధానంతో ఎంపీ పరిధిలో వివిధ జిల్లాల నుంచి పనుల ప్రతిపాదనలను సిపిఓ కార్యాలయానికి తీసుకెళ్లే ప్రయాస అయితే ఉండదు. ప్రతి ఇది మూసుకెళ్లాల్సిన అవసరం ఉండదు. బిల్లులన్నీ కూడా ఇక మీదట ఆన్లైన్ అయిపోతాయి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. దీని మీద సో ఎంపీలకు కూడా అవగాహన కల్పిస్తారట. తర్వాత జీడిపి గణనకు ఆధార సంవత్సరం మార్పండి. ప్రస్తుత ఆర్థిక ధోరణులకు కీలక ఆర్థిక సూచీలను అనుసంధానం చేసే లక్ష్యంతో గణాంకాలు, పథకాలు అమలు మంత్రిత్వ శాఖ విశ్వనాథ్ గోల్డర్ నేతృత్వంలో 26 మంది సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసింది. జీడిపి సహా జాతీయ గణాంకాల లెక్కింపుల్లో ఆధార సంవత్సరాన్ని 2011-12 నుంచి 2020-21కు మార్పు చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఇందుకు తగ్గట్లుగా టోకు ధరల సూచి WPI, ఉత్పత్తిదారు ధరల సూచి PPI, వినియోగదారుల ధరల సూచి CPI వంటి వాటికి ప్రస్తుత ఆధార సంవత్సరాన్ని 2020-21కి మార్చేందుకు ఈ కమిటీ సమీక్షించి సూచనలు అందజేయబోతుంది. అంటే ఇప్పటివరకు మనం ఈ ఇయర్ని వాడుతున్నాము, ఇప్పుడు ఈ ఇయర్ని వాడాలని ఈ కమిటీ అయితే చెప్తుంది. సో ఈ కమిటీ ఫైనలైజ్ చేస్తే మళ్ళీ మన జీడిపి గణనకు సంబంధించిన బేస్ ఇయర్ని ఆధార సంవత్సరాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో మార్పులు చేయబోతున్నారండి. తర్వాత భారత సైన్యం చేతికి ఆల్రెడీ దీని గురించి మనం మాట్లాడుకున్నాం. నేటి నుంచి స్టాప్ డయేరియా రెండో దశ అండి. రాష్ట్ర వ్యాప్తంగా, అంటే రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, సో అంటే ఈ స్టాప్ డయేరియా అనేది పర్టికులర్ ఈ ప్రోగ్రామ్ అనేది ఆల్ ఇండియా జరుగుతుంది. అందులో ఈరోజు పేపర్లో ఏంటంటే ఏపీ గురించి ఇవ్వడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నుంచి ఆగస్టు 31 వరకు స్టాప్ డయేరియా సెకండ్ ఫేజ్ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తారు. ఈ మేరకు ఏర్పాట్లు కూడా చేసినట్లుగా స్టేట్ హెల్త్ డిపార్ట్మెంట్ అయితే చెప్పింది. సో దీనిపై అన్ని స్థాయిల ఆసుపత్రుల్లో పాటు సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇస్తారనమాట. 5 ఏళ్లలోపు చిన్నారులకు ప్రాణాంతకంగా మారుతున్న అతిసారాన్ని నిరోధించడానికి కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ స్టాప్ డయేరియా పేరుతో ప్రచార కార్యక్రమాన్ని అయితే రూపొందించింది. సో ఇందులో భాగంగా పిల్లలకు రెండో ORS ప్యాకెట్తో పాటు 14 రోజులకు సరిపడా జింక్ మాత్రలు ఇస్తారు. అతిసారం నివారణపై తల్లిదండ్రుల్లో అవగాహన కల్పించబోతున్నారు అనమాట. అంతే, మెయిన్గా విలేజెస్లో గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా, పట్టణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖలు భాగస్వామ్యం అవుతాయి అనమాట. ఓకేనా అది. నెక్స్ట్ అరకు కాఫీ అద్భుతం. సో యక్షవేదికగా మన్ కీ బాత్లో మోదీ గారు అరకు కాఫీ గురించి ప్రస్తావించారు. సో గత ప్రభుత్వం అంటే లైక్ చంద్రబాబు హయాంలో ఉన్నప్పుడు సో అరకు కాఫీ టేస్ట్ని అయితే చంద్రబాబు నాయుడు గారు చూపించారు. సో దాన్ని బేస్ చేసుకొని ఈరోజు చాలా వార్తలు అయితే రావడం జరిగింది. సో దాని గురించి మళ్ళీ మోదీ గారు ఇంకోసారి ప్రస్తావించడం, ఒకసారి అందరూ టేస్ట్ చేయండి అని చెప్పడం అనేది అరకు కాఫీ యొక్క మార్కెటింగ్ని ఇంకా పెంచుతుందనే చెప్పాలి. సో దీని గురించి చెప్పాల్సింది పెద్దగా ఏమీ లేదు. సో 2016లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబుతో కలిసి సో ఆ కాఫీని టేస్ట్ చేశారు. దాని గురించి మళ్ళీ ఇప్పుడు ప్రస్తావించడం అనేది, అది కూడా మన్ కీ బాత్లో ప్రస్తావించడం జరిగింది. సో దాని గురించి ఒక చిన్న మ్యాటర్ చెప్పాలనే ఉద్దేశంతో ఇది పెట్టా, అంతేగాని దీని గురించి పెద్దగా డిస్క్రిప్టెడ్గా చదువుకునే అంశం ఏమీ లేదు. ఓకేనా? సో ఇదిగా సో ఓవరాల్గా ఈరోజు టోటల్ Paper Analysis. ఈరోజు చాలా ఎక్కువైంది. ఎందుకయిందంటే మనము కొత్త నేర చట్టాల గురించి తెలుసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం అయితే అయ్యింది. మ్యాక్సిమం నేను ఇంక మీదట 20 minutes లోపే దీన్ని కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది కంటెంట్ని చూడడానికి ఇష్టపడట్లేదు, అంతా షార్ట్ ఫామ్లో అయిపోవాలనే ఆలోచనలో ఉన్నారు. సో ఎనీవే వాళ్ళకి తగ్గట్టుగానే మనం కూడా చేంజ్ అవుదాం. కానీ దానివల్ల ఏమవుతుందంటే కంటెంట్ షార్ట్ అవుతుంది అంతే. So anyway thanks for watching guys, ఈ వీడియో చూసినందుకు.